అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. దాదాపుగా ఈ 6 నెలల కాలంలో నేను పొలిటికల్ అనాలిసిస్ మొదలుపెట్టిన దగ్గర నుంచి 250 వీడియోలు చేసి ఉంటాను. ఆ 250 వీడియోల్లో 200 వీడియోల వరకు నేను చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకున్నది ఇదే. ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తాను. దయచేసి ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 87% పీపుల్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. దానివల్ల నాకు కానీ మీకు కానీ ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ 10 మందికి రీచ్ అవుతుంది. నా వాయిస్, నా బాధ ఏదైతే 10 మందికి తెలిసేదానికి అవకాశం ఉంటుంది. దయచేసి మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అయితే అసలు విషయంలోకి వెళ్దాము. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దాదాపుగా 250 వీడియోల్లో చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకుంది, నిష్పక్షపాతంగా 2024 ఎన్నికలకు వెళ్ళండి, ఈడు మావోడు, వాడు అల్లావాడు, ఈడికిస్తే ఆడేమనుకుంటాడో, ఆయనకి ఇకపోతే ఇంకొక ఆయన ఏమనుకుంటాడో, ఈ క్యాస్ట్కి ప్రాధాన్యత ఇకపోతే ఆ క్యాస్ట్ ఏమనుకుంటుందో, ఇలాంటి విషయాలన్నింటినీ పక్కన పెట్టి పార్టీ భవిష్యత్తుని, రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని దయచేసి ఎలాంటి పక్షపాతానికి తావివ్వకుండా అభ్యర్థులు ఎంపిక చెయ్యండి అని అనేక సార్లు విన్నవించుకున్నాను. ఈరోజు 94 మంది అభ్యర్థుల ప్రకటన తర్వాత, శనివారం అభ్యర్థుల ప్రకటన అయిపోయిన తర్వాత ఎమ్మటెమ్మటే చాలామంది చాలా విశ్లేషకులు చాలా రకాలుగా చేశారు. కానీ నేను ఎందుకు ఈ 2 రోజులు ఆగానంటే చాలా ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. ఇలాంటి లిస్ట్ అంటే ఏదైతే ఇలాంటి అభ్యర్థులు ఉన్నారో ఈ 94 మంది నేను చరిత్రలో చూడలేదు. 2004 నుంచి 2019 వరకు దాదాపుగా ఈ 4 ఎలక్షన్లో అభ్యర్థులు ప్రకటించిన తర్వాత, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నామినేషన్లకు ఒక 2 రోజుల ముందు అభ్యర్థులు ప్రకటించడం అనేది తెలుగుదేశం పార్టీ సంప్రదాయం. ఏదైతే అభ్యర్థులు చూడటంతో నాకు ఆశ్చర్యం వేసేది ఒక్కొక్కసారి. మీకు క్యాలిక్యులేషన్గా చెప్పాలంటే ఒక 40% సాటిస్ఫాక్షన్, ఇంకొక 60-60% మాత్రము ఏదోలే వాళ్ళు ఇచ్చారు కాబట్టి, ఎటో యుద్ధంలో పాల్గొనాలి కాబట్టి, ఎన్నికలు కాబట్టి, ఇది ఒక ప్రాంతీయ పార్టీ కాబట్టి అని ఇట్లా సర్దుకోబోయే వాళ్ళమే. కానీ ఈ 2024 ఎన్నికలకి ఇప్పుడు ప్రకటించినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రకటించినటువంటి 94 మంది మాత్రము నాకు నిజంగా చెప్పాలంటే సినిమాకి ముందు హీరో కాల్ షీట్లు తీసుకున్నలాగా ఏ మహేష్ బాబు, ప్రభాసు, పవన్ కళ్యాణ్, చిరంజీవి, బాలకృష్ణ, మన జూనియర్ ఎన్టీఆర్ ఇలా ఉందన్నమాట నాకు. అంటే ఒకే సినిమాలో మల్టీ స్టారర్ అంటారు కదా, అలా ఉంది ఇది మాత్రం సూపర్. అంతే. ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను చాలామంది మాట్లాడుతున్నారు, చూద్దాం ఎవరన్నా ఒక పాయింట్ రైజ్ చేస్తారేమో అనుకున్నాను, కానీ ఎవరు ఆ పాయింట్ రైజ్ చేయలే. ప్రతిసారి తెలుగుదేశం పార్టీ ఏంటంటే క్యాస్ట్ ఈక్వేషన్ విషయానికి వచ్చేటప్పుడు బోల్తా పడేది. ఒక జిల్లాని యూనిట్గా చేసుకొని ఆ జిల్లాలో బీసీలకిన్ని, ఎస్సీలకిన్ని, ఓసీలకిన్ని అని ఈ విధంగా క్యాస్ట్ ఈక్వేషన్ చేసేదనమాట. కానీ ఈసారి ఎంటైర్ డిఫరెంట్ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నారు. అందుకే దళితులకి అత్యధిక స్థానాలు వచ్చినాయి, విద్యావంతులకు వచ్చినాయి. ఎప్పుడు అవకాశం రానోళ్ళకి, యువకులకి, తర్వాత వచ్చి అసలుకి వీళ్ళకి అవకాశం వస్తుందా, ఎంత పోరాడుతున్నారు అనుకున్న వాళ్ళకి కూడా వచ్చిందనమాట. ఇది నిజంగా చెప్తున్నాను, సర్ప్రైజింగ్. నేను అసలుకి ఆశ్చర్యపోయాను. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మాటలు చెప్తారు, మనం నమ్మొచ్చా నమ్మకూడదు అని చెప్పి చాలాసార్లు అనుమానపడి ఉన్నాను నేను, ఆయన చెప్తుంటాడులే అని చెప్పేసి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో అది ఈరోజు వాస్తవ రూపం దాల్చింది. నేను ఇందాక చెప్పాను కదా, ఇది మల్టీ స్టారర్ మూవీ. ఇంకా కథ, ఇంకా డైరెక్షను, ఇంకన్నీ చాలా ఉంటాయి కదా. ఇవన్నీ అయితే ఈ 2 నెలల్లో మాత్రం యుద్ధ ప్రాతిపదికన చేయాలి, తప్పదు. ఇది చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి ఎన్నిక. ఎక్కడైతే అసమ్మతి ఉందో, ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. ఒక 4-5 స్థానాల్లో ఇప్పుడు వచ్చినటువంటి మీడియాలో అక్కడ అసమ్మతి ఉంది, ఇక్కడ అసమ్మతి ఉంది, అభ్యర్థి విషయంలో చాలా ఇది ఉందంటే వాళ్ళకు కూడా నేను ఫోన్ చేసినాను 4-5 అసెంబ్లీ స్థానాలకి. ఏం లేదు, కాకపోతే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, మాకు ఇచ్చుంటే బాగుండేది, ఇది ఒక ముందుగానే చెప్పుంటే మేము కొంచెం సర్దుకునే వాళ్ళం కదా, అప్పటికప్పటికే అభ్యర్థిని మార్చడం ఏంటి అనేది కొంత ఉంది. అది కూడా ఏం కాదు, ఒక 4-5 రోజుల్లో అన్నీ సర్దుకోపోతాయి. కానీ ఈ ఏదైతే ఈ 94 మంది ఉన్నారో ఒక్క నలుగురు, నాకు కూడా ఏంటంటే అయ్యో వీళ్ళకేంటబ్బా అనే ఆలోచన అయితే ఉంది. కానీ నో ప్రాబ్లం, వాళ్ళు నలుగురు కూడా గెలుస్తారు. ఎంతమంది గెలుస్తారనే దాని మీద కూడా చాలామంది ఈక్వేషన్స్ అన్ని బయట పెట్టారు. కానీ ఇది అసలు క్యాల్కులేటెడ్ కాదు, ఇది అసలు దీన్ని లెక్కింపు కూడా వేయలేం. నేను ముందు నుంచే చెప్తున్నాను, తెలుగు వైఎస్ఆర్సీపీ అనేది ఒక వ్యూహాత్మకంగా ఈ సమన్వయకర్తలని ఇట్లాంటి వాళ్ళని అనౌన్స్ చేస్తుంది. వీళ్ళ అభ్యర్థులు కాదు, తెలుగుదేశం పార్టీని కయ్యానికి కాలు దూవుతుంది. దీంట్లో ఈ మాయలో కానీ తెలుగుదేశం పార్టీ పడిపోయిందంటే వాళ్ళు ఒక్కొక్క దగ్గర బీసీలు కానీ మైనార్టీలు కానీ చెప్పేసి కొంతమందిని అనౌన్స్ చేశారు. అక్కడ కానీ వీళ్ళు అదే మైనార్టీతోనో అదే బీసీతోనో అక్కడ పోతే క్యాస్ట్ ఈక్వేషన్స్తో దెబ్బతింటారు. చాలా వ్యూహాత్మకంగా వైసీపీ కూడా గేల వేసింది. నేను చేస్తున్నాను వీడియో, మీరు ఒకసారి చూడండి. కానీ ఆ ఉచ్చులో ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ పడలేదు. వీళ్ళు ఏదైతే అనుకున్నారో పక్క విషయాలు ఏది ఆలోచించకుండా వీళ్ళు ఏ మార్గంలో అయితే ఎలా దలుచుకున్నారో ఆ మార్గంలో ఖచ్చితంగా వెళ్ళారు, తప్పకుండా విజయం సాధిస్తారు. ఇప్పుడు ఏదైతే ప్రకటించిన 94 స్థానాలు ఉన్నాయో 94కి 94 విజయావకాశాలు ఉన్నాయి. ఇంకా ఎన్నికల ప్రక్రియ ప్రారంభం అయ్యే కొంది ఇంకా వీళ్ళు ప్రచారం, వీళ్ళు సంధించే ఆయుధాలను బట్టి ఉంటుంది. కానీ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మటుకు అందరూ సమర్థించాల్సిందే. చిన్న చిన్న సర్దుబాట్లు ఉంటే అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదో కొంతమందిని కలిసినట్టున్నాడు, ఈ రోజు కూడా కొంతమందిని పిలిపించుకొని మాట్లాడడానికి అవకాశం ఉంది. కాబట్టి అది అంతర్గత విషయం, అది పబ్లిక్లో మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను రాజకీయంగా చూస్తున్నటువంటి ఇంత కాలంలో ఇలాంటి అభ్యర్థులను అయితే నేను ఎప్పుడూ చూడలేదు. బెస్ట్ ఆఫ్ లక్ తెలుగుదేశం పార్టీకి. ప్రజల యొక్క మనోభావాలని, వాళ్ళ ఆశయాలని, వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి అభ్యర్థులకి అవకాశం ఇచ్చినందుకు మాత్రం చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.